మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ జూలై మాసానికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయనేది అన్ని రాశుల వారికి తెలుసుకునే ముందు ముఖ్యమైన ఈవెంట్స్ ఈ మాసంలో ఏమున్నాయనేది చూద్దాం. పదహారో తారీఖు నుంచి దక్షిణాయనం మొదలవుతుంది. పదిహేడో తారీఖు తొలి ఏకాదశి. ఇక ఇరవై ఒకటో తారీఖు గురు పౌర్ణిమ. సో గురువులందరినీ కూడా మనం గౌరవించే రోజు, వారి ఆశీస్సులు తీసుకునే రోజు. ఇక నాలుగో తారీఖు మాస శివరాత్రి కూడా ఉంది ఈ జూలై మాసంలో మనకి. ఈ మాసంలో గ్రహస్థితి కూడా మనం చూసినట్టయితే కనుక మేజర్ లాంగ్ టర్మ్ ప్లానెట్స్ ఇక్కడ చూస్తే గురువు గారు వృషభ రాశిలోనే ఉంటున్నారు, రాహువు మీన రాశిలోను, కేతువు కన్యా రాశిలోను, శని కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలోనే ఉన్నారు. ఇక మాసగ్రహాలైన రవి, కుజ, బుధ, శుక్రుల విషయానికి వస్తే ఇక్కడ కుజ భగవానుడు మనం చూసినట్టయితే కనుక మొదటి రెండు వారాలు ఆయన మేషరాశి స్వక్షేత్రంలోను, ఆ తర్వాత రెండు వారాలు వృషభ రాశి శుక్రాచార్య వారి శుక్రాచార్యుల వారి ఇంట్లో ఉంటున్నారు. సో అదే రవి యొక్క సంచారం కూడా చూస్తే మొదటి రెండు వారాలు మిథున రాశి, తర్వాత రెండు వారాలు కర్కాటక రాశి. ఇక శుక్రుడు జూలై ఏడో తారీఖు వరకు కూడా మిథున రాశి మిత్రక్షేత్రం, తర్వాత కర్కాటక రాశిలో సంచారంలో ఉంటున్నారు. బుధ భగవానుడు మాత్రం జూలై ఒకటో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు కూడా కర్కాటక రాశిలోను, ఇరవై నుంచి ముప్పయో తారీఖు పది రోజులు కూడా ఇక్కడ సింహరాశిలోనూ ఉంటున్నారు. సో మనం చూసినట్టయితే మేజర్గా మాసగ్రహాలైన రవి, కుజ, బుధ, శుక్రులు అందరిలోనూ ఇక్కడ ట్రాన్సిట్లో చేంజెస్ ఉన్నాయి. సో డెఫినెట్గా సమ్ మూమెంట్స్ అనేవి ప్రతి వాళ్ళ లైఫ్లో కూడా ఇక్కడ ఏర్పడతాయంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. సో ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా మనం మాస ఫలితాలు ప్రతి రాశి వారికి ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సంబంధించి జూలై మాస ఫలితాలు చూద్దాం. వృషభ రాశి వారికి సంబంధించి మనం చూసినట్టయితే కనుక ఈ రాశికి అనుకూలిస్తున్న గ్రహాలు వృషభ రాశికి చూస్తే మూడు నాలుగు వారాల్లో అంటే పదిహేనో తారీఖు తర్వాత నుంచి రవి యొక్క సంచారం అనుకూలంగా ఉంది. ఎనిమిదో తారీఖు నుంచి శుక్రుని యొక్క సంచారం అనుకూలంగా ఉంది.
ఇరవయో తారీఖు నుంచి చతుర్థంలో బుధుడి యొక్క సంచారం అనుకూలంగా ఉంది. ఇక వీళ్ళకి లాంగ్ రన్గా ఎక్కువ కాలం పాటు యోగాన్ని ఇస్తున్న గ్రహం రాహువు. సో రాహు లాభస్థానంలో మంచి అనుకూలమైన ఫలితాలు ఇస్తున్నారు. సో ఈ విధంగా ఈ ఈ వృషభ రాశి వారికి నాలుగు గ్రహాల యొక్క అనుకూలత అనేది మనకి కనిపిస్తుంది. ఈ రాశి వారికి సంబంధించి చూస్తే కనుక ఖర్చుల పరమైన విషయాలకు వచ్చిన సమ్ కుటుంబ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, టెన్స్డ్ ఫీలింగ్ కానీ, కొన్ని ఎక్స్పెన్సెస్ కానీ వీటికి సంబంధించిన విషయాల్లో మొదటి రెండు వారాలు కొంత ఇలాంటి విషయాలు కొంచెం ఉన్నప్పటికీ కూడా క్రమక్రమంగా పదిహేనో తారీఖు నుంచి కూడా ఖర్చులు తగ్గుముఖం పట్టడం అనేది వృషభ రాశి వారికి మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిన విషయంగా కనిపిస్తుంది. ఏదైతే ఈ రాశికి రాశ్యాధిపతి అయిన శుక్ర భగవానుడు మొదటి వారం అంతా కూడా ధనస్థానంలో సంచారంలో ఉన్నప్పటికీ మరి రవి యొక్క సంచారం కూడా ఉండటం, అస్తంగత్వం పొందటం వల్ల మేజర్గా ఇక్కడ ఫైనాన్షియల్ డ్రైనేజ్ అనేది ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా ఎదురయ్యే చిన్నపాటి సమస్యల రీత్యా కొంత ఖర్చు అనేది మొదటి రెండు వారాలు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇక ఈ మాసంలో రెండు మూడు నాలుగు వారాల్లో కొంత షార్ట్ జర్నీస్, రిలేటివ్స్ని కానీ, సో ఇక్కడ మీ దగ్గర వాళ్ళని కానీ, సిబ్లింగ్స్ తోబుట్టువుల్ని కానీ మీరు కలిసే ఆస్కారాలు, కొన్ని చిన్నపాటి షార్ట్ జర్నీస్, చిన్నపాటి ప్రయాణాలు అనేవి ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. అదేవిధంగా రెండు మూడు నాలుగు వారాల్లో లెర్నింగ్, టీచింగు ఇలాంటి విషయాల్లో కొత్త వాటిని నేర్చుకోవటం, ఆ నేర్చుకున్న విషయాలని అర్థమయ్యేటట్టు ఎవరికైనా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయగలగటం, అంటే ముఖ్యంగా సేల్స్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి అద్భుతంగా ఈ శుక్రుడి యొక్క సంచారం మాత్రం రెండో వారం నుంచి అనుకూలమైన ఫలితాన్ని ఇస్తుంది, అంటే ఎనిమిదో తారీఖు నుంచి కూడా. సో ఇక్కడ ఎవరైతే ఆర్టిస్టిక్ టాలెంట్స్, కళాకారులు, సింగర్స్ కావచ్చు, రైటర్స్ కావచ్చు, సో సెల్ఫ్ ఎఫర్ట్స్తో పనిచేసుకునే వాళ్ళు కావచ్చు, సో వీళ్ళందరికీ కూడా సేల్స్ రంగంలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఇంటర్వ్యూస్ ఫేస్ చేసే వాళ్ళకి కావచ్చు, ఎనిమిదో తారీఖు నుంచి మంచి అనుకూలమైన అనుకూలంగా వీరికి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈ రాశికి పదిహేడో తారీఖు నుంచి కూడా రవి యొక్క సంచారం తృతీయంలోకి మారడం, ఫ్రెండ్లీ హౌస్ మిత్ర రాశిలోకి, కర్కాటక రాశిలోకి. సో కాబట్టి గత మూడు నెలలుగా వీళ్ళకి ఉన్న చాలాపాటి హెల్త్ ఇష్యూస్ అనేవి క్రమంగా పదిహేడో తారీఖు నుంచి కొంత తగ్గుముఖం పడడం, కొంత will power పెరగడం, కొంత ధైర్యం, కొంత సాహసం కలిగి ఉండటం, ఇలాంటి విషయాలన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మనం ఇందాకే చెప్పుకున్నట్టు ఈ రాశికి సంబంధించి వీళ్ళకి వెన్నుదన్నుగా ఉన్న ప్లానెట్ ఇక్కడ రాహువు. సో రాహువు వీళ్ళకి లాభస్థానంలో అక్టోబర్ నుంచే ఉన్నారు కాబట్టి ఈ వృషభ రాశి వారికి మిగతా లాంగ్ టర్మ్ ప్లానెట్స్ అనుకూలంగా లేకపోయినా మిగతా పరిస్థితులు అలా ఉన్నా ఒక్క లాభంలో ఉన్న రాహు గోవాజీ గజ సంఘానం క్షీరాన్ని క్షీరాన్నాది సుభోజనం వస్త్రమాల్యాది లాభంచ ఏకాదశిగతో ఫణి అన్నట్టు లాభస్థానంలో సంచరిస్తున్న ఈ రాహు పశులాభాన్ని, భోజన సౌఖ్యాన్ని, నూతన వస్త్రప్రాప్తిని, అలాగే వస్తుప్రాప్తిని, ఇంకా సుగంధ లాభాలను కూడా కలుగజేస్తాడు. సో ఏదైనా లాభస్థానంలో ఉన్న రాహువు సో చాలా వరకు కూడా ఈ సంచారం మీకు వెన్నుదన్నుగా వృషభ రాశి వారికి లాంగ్ రన్గా నిలుస్తుంది. ఇక ఉద్యోగ పరిస్థితులకు సంబంధించిన విషయాలకు వస్తే ఉద్యోగంలో కొంత శ్రమ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీరు చేసే శ్రమ, పడే కష్టం, ఇప్పుడు చూపించే డిసిప్లైను, ఈ విషయాల్లో ప్రస్తుతం మీరు నేర్చుకునే పనితనం ఏదైతే ఉందో అది మీ ఫ్యూచర్లో ఎక్స్పీరియన్స్గా చాలా వరకు కన్వర్ట్ అయ్యే ఆస్కారాలు మీరు ఇప్పుడు పడ్డ కష్టానికి కనిపిస్తాయి. కాబట్టి దశమంలో ఉన్న శని మీ ఉద్యోగానికి సంబంధించి, ప్రొఫెషన్కి సంబంధించి ఎన్ని పరీక్షలు పెడుతున్నా వాటిని మీరు కష్టపడి చదువుతూ పాస్ అయినట్టు ముందుకు వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే వచ్చే ట్రాన్సిట్లో తప్పకుండా శని మీకు మంచి ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి ఫస్ట్ ఏదైనా సరే మనం కష్టపడితే దానికి ఫలితం వస్తుంది. మన ఎక్స్పీరియన్స్కి తగ్గ రిజల్ట్స్ని మనం పొందాలంటే మీరు కష్టపడాల్సిన సమయం వృషభ రాశి వాళ్ళు ప్రజెంట్ ఇదే సమయం అన్నమాట. అలాగే ఈ వృషభ రాశికి సంబంధించి మనం చూస్తే కనుక కొంచెం సంతానపరమైన విషయాల్లో, పిల్లలకి సంబంధించిన విషయాల్లో తీసుకునే డెసిషన్స్లో కొంచెం ఎక్కువ ఏకాగ్రత, శ్రద్ధ అనేది అవసరం. సో ఇన్వెస్ట్మెంట్స్ పర్పస్ విషయాల్లో కూడా, ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి కానీ, షేర్స్కి సంబంధించి కానీ, లవ్ లైఫ్కి సంబంధించిన విషయాల్లో కూడా అంత అనుకూల ఫలితాలు కొంచెం తక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి అవగాహన లేకుండా మాత్రం ఈ విషయాల్లో ఎటువంటి డెసిషన్ మాత్రం తీసుకోకూడదు. అదేవిధంగా ఈ రాశికి మ్యారేజ్ విషయాలకు కానీ, వ్యాపార సంబంధిత విషయాలకు కానీ వస్తే మనం ఇందాక చెప్పుకున్నట్టు మొదటి రెండు వారాల్లో వ్యాపార పరంగా కూడా ఖర్చులు అధికంగా ఉండొచ్చు. చేతిలో ఉన్నది కూడా ఖర్చు పెట్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన రావాల్సిన పరిస్థితులు కూడా ఉండొచ్చు. అంటే క్రమక్రమంగా మూడో వారం నుంచి ఇలాంటి పరిస్థితులు తగ్గుతాయి. మ్యారేజ్ మ్యాచెస్ వెతికే వాళ్ళకు కూడా కొంత మీ యొక్క ప్రయత్నం లేకుండా, మీ యొక్క ప్రయత్నపూర్వకం లేకుండానే సో ఇక్కడ మీకు కొన్ని బిజినెస్ వ్యాపార రీత్యా ఆఫర్లు కావచ్చు, కొన్ని మ్యారేజ్ మ్యాచెస్ కావచ్చు, కొన్ని కొన్ని ఆఫర్స్ కానీ మీరు అప్రయత్నంగానే మీకు వచ్చే ఆస్కారాలు మూడు నాలుగు వారాల నుంచి కనిపిస్తున్నాయి.
సో కాబట్టి ఈ రాశి వారికి క్షుణ్ణంగా మనకి ఎప్పుడు నిజంగా ఈ ఎక్స్పెన్సెస్ అనేవి ఉండొచ్చు, ఎప్పుడు తగ్గచ్చు, ఇవన్నీ ఇంకా మనకి డీప్గా డెప్త్గా తెలుసుకోవాలంటే వీక్లీ రాశి ఫలాలు కూడా ఫాలో అవుతూ ఉంటే అప్పుడు మనకి ఓహో ఈ వారం ఖర్చులు ఉంటాయి, ఈ వారం నుంచి తగ్గుతున్నాయి, ఈ వారంలో మేజర్గా మనం ఏం చేసుకోవాలనేది బాగా తెలుస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయని మన ఫ్రెండ్స్ ఉంటే, మన ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే చేసుకుంటే వీక్లీ రాశి ఫలాలు కూడా ఫాలో అయితే ఇంకా మంచిది. ఇక ఈ రాశి వారికి మొదటి రెండు వారాలు కూడా కుజుడి యొక్క వ్యయస్థాన సంచారం వల్ల కొంచెం ఒక తెలియని మానసిక భయంగా కావచ్చు, లేకపోతే ఒక రీసెర్చ్ చేసేటప్పుడు మనం అయితే ఎలా అయితే మనం మెలకువగా ఉండిపోతామో కొన్ని కొన్ని మానసిక భయాల వల్ల మెలకువగా ఉండే ఆస్కారాలు ఉండొచ్చు. రవి వల్ల ఆర్థిక పరమైన కొంచెం ఫైనాన్షియల్గా ఖర్చులు ఉండే ఆస్కారాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ కుజుడికి తప్పకుండా మొదటి రెండు వారాలు కూడా కుదిరితే ప్రతి మంగళవారం కేజింపావు కందులు ఒక రెడ్ క్లాత్ దానం ఇవ్వటం, రవికి కూడా జపాకుసుమ సంకాసం రవి నవగ్రహ శాంతి మంత్రం చేసుకుంటూ ఉంటాం. సంతానపరమైన విషయాల్లో కొంచెం మంచి పాజిటివ్ రిజల్ట్స్ రావాలనుకుంటే పిల్లల విషయాల్లో మాత్రం, పిల్లలకి సంబంధించిన ఎడ్యుకేషన్ కావచ్చు, పిల్లల విషయాల్లో కావచ్చు, పంచమంలో ఉన్న కేతువు వల్ల కొంతవరకు ఇబ్బందికర పరిస్థితులు పిల్లల విషయాల్లో, వాళ్ళ ఎడ్యుకేషన్ విషయంలో కానీ సంతానపరంగా కానీ ఉన్నాయి. కాబట్టి మంగళవారం పూట జంట నాగులు ఉన్న చోట పాలాభిషేకం చేసుకుంటూ ఉంటే ఈ యొక్క రకమైన దోషం కూడా నివృత్తి అవుతుంది. కాబట్టి ఏ వారంలో ఏది మేజర్గా చేసుకోవాలనేది మనకి వీక్లీ రాశి ఫలాల్లో బాగా తెలుసు. అది కూడా ఫాలో అయితే ఇంకా బాగుంటుంది. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.